హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా దసరా హాలిడేస్ వచ్చినాయి కదా, పిల్లలందరూ ఇంకా హాలిడేస్ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారా? మీ పిల్లలు కూడా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇవాళ వీడియో అయితే తమ్నైల్ చూసే మీకు అర్థమయ్యే ఉంటుందండి. తిరుపతి అలివేలు మంగమ్మ తిరుచానూరు పద్మావతి అమ్మవారి గురించి ఇవాళ వీడియోలో అయితే చూసేద్దాము. వీలైనంత వరకు చూపిస్తానండి. డెఫినెట్గా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేసేసి వీడియోని అయితే కంటిన్యూ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయొచ్చు మీరు. ఇవాళ అయితే తిరుపతిలో ఉన్నటువంటి అలివేలు మంగమ్మ పద్మావతి అమ్మవారి గురించి చూద్దామండి. అలాగే ఎంట్రన్స్ లోనే మనకి ఇలా స్పెషల్ దర్శనాలు టూ హండ్రెడ్ది, రెండు వందలది, అలాగే యాభై రూపాయలది, ఈ రెండు రకాలుగా ఉంటాయండి. ఫోన్స్ అన్ని కూడా మనము గుళ్ళోకి అలో ఉండదు, ఇక్కడే పెట్టేసి వెళ్ళాలి మనము. ఫ్రీగానే తీసుకుంటారనమాట. మళ్ళీ వచ్చేటప్పుడు మన మొబైల్ మనము పిక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఇక్కడ హాల్ కూడా ఉందండి, వెయిటింగ్ హాల్ లాగా. మనం కావాలంటే రూమ్ కూడా తీసుకొని ఇక్కడ ఉండొచ్చు అనమాట. అలాగే ప్రత్యేక దర్శనం కూడా ఇక్కడి నుంచే ఎంట్రన్స్ ఉంది. ప్రత్యేక ప్రవేశ దర్శనం వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఒకటి, రెండు వందలది ఒకటి, యాభై రూపాయలది, రెండు వందలది, ఈ రెండు కూడా ఉన్నాయి. ఇంకా మేము కూడా ఎర్లీ మార్నింగే ఇంకా బయలుదేరిపోయాము. హాలిడేస్ కదా, పిల్లలందరూ కూడా కొంచెం ఎక్కడికైనా ట్రిప్స్ అట్లా వెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనేసి ఇంకా మేమైతే తిరుమల తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి అలివేలు మంగమ్మ తిరుచానూరు పద్మావతి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళామండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. మేమందరం కూడా దర్శనం. ప్రఖ్యాత గల పుణ్యక్షేత్రం అయినటువంటి అలివేలు మంగమ్మ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పన్నెండు సంవత్సరాలు ఘోర తపస్సు మెచ్చిన లక్ష్మీ అమ్మవారు అలివేలు మంగమ్మ ఈ ప్రాంతంలో వెలసినారు. స్థల పురాణంలోకి వెళ్ళినట్లయితే వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు భృగు మహర్షి ఎద మీద కాలుతో తన్నడంతో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వీడి కోపంతో భూలోకాన్ని చేరుతుంది. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి లేని వైకుంఠాన ఉండలేక శ్రీనివాసుడుగా భూలోకంలో చేరుకొని లక్ష్మీదేవిని వెతుకుతూ ఉంటాడు. ఆ సమయంలో లక్ష్మీదేవి కొల్లాపూర్లో లక్ష్మీదేవి ఉన్నారని ఘోర తపస్సు చేస్తూ ఉండగా ఒక్కసారిగా ఆకాశవాణి శ్రీనివాసునివి, నీవు ఎంత తపస్సు చేసినా ఈ ప్రాంతంలో దర్శనం ఇవ్వదు, నీవు శుకమహర్షి ఆశ్రమానికి అంటే తిరుచానూరు తిరుచానూరు వెళ్ళి తపస్సు చేసినట్లయితే లక్ష్మీదేవి దర్శనమిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పన్నెండు సంవత్సరాల పాటు అమ్మవారి కోసం ఘోర తపస్సు చేయగా అప్పుడు లక్ష్మీదేవి నీటిలో ఉన్న తామర పువ్వు నుండి శ్రీ అలివేలు మంగమ్మ దేవిగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దర్శనం ఇస్తుందట. ఇంత ప్రఖ్యాతి గల పుణ్యక్షేత్రం అండి. ఎవరైనా ఖచ్చితంగా తిరుమలకు వెళ్లే ముందు మనం ఫస్ట్ పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ తర్వాత తిరుమలకు వెళ్తే మంచిదండి. ఎందుకంటే తిరుపతి నుంచి వెళ్ళడం కూడా చాలా ఈజీ అండి. ఆ మనము తిరుపతి బస్ స్టాండ్లోకి వెళ్తే బస్ స్టాండ్లో తిరుచానూరు బస్సు అనేసి అలివేలు మంగపట్నం బస్సు అవైలబుల్లో ఉంటాయండి. పది నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. ఛార్జ్ కూడా జస్ట్ ఇరవై రూపాయలు ఇస్తే చాలండి మనల్ని.
పద్మావతమ్మ టెంపుల్ దగ్గర దింపేస్తారు.
ఇంకా ఈ కోనేటిలో స్నానం చేస్తే కూడా మంచిది అంటారు కదా, స్నానం కాదండి, జస్ట్ అలా మేమైతే నీళ్లు చల్లుకున్నాం అనమాట. ఇంకా పిల్లలకి ఎంతైనా కోనేరు అంటే ఇష్టం ఉంటుంది కదా, కొంచెం సేపు ఇట్లా ఆడుకుంటున్నారు. మేము కూడా అలాగే నీళ్లు ఇట్లా మూడు సార్లు తీసుకొని దండం అయితే పెట్టేసుకున్నాము. ఇలా తిరుచానూరుకి అయితే వెళ్ళి బాగా అమ్మవారి దర్శనం అయితే, పద్మావతి అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఎటువంటి వాళ్ళైనా వెళ్ళొచ్చు, ఎందుకంటే ఫెసిలిటీస్ కూడా అంత బాగున్నాయి. రూమ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయండి. ఇక్కడ చాలా దూరం నుంచి కూడా తిరుమలకి వచ్చేవారు భక్తులందరూ కూడా ఇక్కడికి కూడా దర్శనం చేసుకుంటారు. పద్మావతి అమ్మవారి దర్శనం కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా దర్శనం చేసుకోకపోతే దర్శనం చేసుకోండి. ఈ కోనేట్లో కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇలాంటి temples, shopping, cooking, travel, family fun vlogs ఇట్లాంటి వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ అన్నిటినీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే లైక్ చేస్తే మాత్రం పది మందికి వీడియో అయితే రీచ్ అవుతుందండి. అందువల్ల లైక్ చేయమని అడుగుతూ ఉంటాం అన్నమాట యూట్యూబర్స్ ఎవరైనా సరే. ఇంకా మా పిల్లలందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మంచిగా ఎండ ఉంది. అట్లానే ఈ దసరా నవరాత్రుల్లో సీఎం చంద్రబాబు నాయుడు కూడా వస్తున్నారంట. చంద్రబాబు నాయుడు కూడా వస్తున్నారట. అందుకే కోనేరు కూడా చాలా నీట్ గా ఉంది. చూస్తున్నారా ఎంత నీట్ గా ఉందో చూడండి. ఇంకా ఈ దసరా శరన్నవరాత్రులు అంటే ఎంతో ముఖ్యం కదా మన తెలుగు వారందరికీ కూడా. సీఎం గారు కూడా రావడం చాలా హ్యాపీగా ఉందండి. ఇట్లాంటి సీఎంస్ ఉంటేనే కదా మన ఏపీ మంచిగా ఇదవుతుంది, డెవలప్ అవ్వాలంటే. అట్లాగే శ్రీనివాస్ శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా పట్టు వస్త్రాలు తీసుకొని వెళ్తారు కదా వీళ్ళు, ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా చాలా బాగా అనిపిస్తుందండి. ఇట్లానే ఏ సీఎం వచ్చినా సరే సతీ సమేతంగా వెళ్ళి అమ్మవారు కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి కానీ అట్లాగే మన ఒంటిమిట్ట కోదండరామస్వామి కానీ ఇట్లా పట్టుబట్టలు సమర్పించడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక్కడ చాలా బాగుందండి కోనేట్లో అయితే డెఫినెట్ గా ఇట్లా మీరు కూడా వెళ్ళండి కోనేరు దగ్గర కూడా మర్చిపోకుండా. అలాగే ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ వచ్చేసి చాలా బాగుందండి. ఇక్కడ చిన్న చిన్న రోళ్ళు దేవుడి దగ్గర పెడతాం కదా, పప్పు గుత్తి అలాగే మజ్జిగ కవము, ఇప్పుడు ఇట్లాంటివన్నీ కూడా దేవుడి దగ్గర పెడుతున్నారు కదా పాతకాలంలో లాగానే. అట్లా చిన్న చిన్నవి చాలా బాగున్నాయండి. మన పూజా మందిరంలో సరిపోయే విధంగా ఉన్నాయన్నమాట. ఇట్లా చూడండి, ఇవన్నీ కూడా చూపిస్తాను నేను, చూసేయండి. ఎండింగ్ వరకు కూడా చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. పూజా సామాన్లు, చిన్న చిన్న విగ్రహాలు, ఇంకా తెలిసిందే కదా బ్యాంగిల్స్, చైన్స్ ఇట్లాంటివన్నీ కూడా. నాకు ఎస్పెషల్లీ ఇక్కడ స్పెషల్ గా అనిపించింది ఏంటంటే చిన్న చిన్న రుబ్బు రోళ్ళు అండి. అలాగే మనం పచ్చడి దంచుకునే అంత రోళ్ళు కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే దేవుని ఫొటోస్ ఇట్లాంటివన్నీ కూడా బాగున్నాయండి. చూడండి, వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే నాకు చాలా నచ్చింది. ఆ రెండు వందలు చెప్పారు, బాగుందండి. ఇట్లా దీపాలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే ముగ్గు స్టెన్సిల్స్ ఉంటాయి కదా, అవి కూడా. Thanks for watching, thanks for time. Bye friends.